ఆదిలక్ష్మి వంటి అత్తయ్య గారు అన్నపూర్ణను మించు మా అత్తగారు. ఆదిలక్ష్మి వంటి అత్తయ్య గారు అన్నపూర్ణను మించు మా అత్తగారు. జానకీ దేవి అయి ఇంట నిలిచారు, జానకీ దేవిలా ఇంట నిలిచారు, మమతలా కోవెలగా మార్చివేశారు. ఆదిలక్ష్మి వంటి అత్తయ్య గారు అన్నపూర్ణను మించు మా అత్తగారు. ఎదురు పడినంతనే చిరునగవు మోముతో, ఎదురు పడినంతనే చిరునగవు మోముతో మహాలక్ష్మీదేవిలా దర్శనం ఇస్తారు. ఎదురు పడినంతనే చిరునగవు మోముతో మహాలక్ష్మీదేవిలా దర్శనం ఇస్తారు. పలకరింపులతోనే పులకరింపజేసి, పలకరింపులతోనే పులకరింపజేసి, ఆదరణతోనే ఆదమరిపిస్తారు, ఆతిథ్యమిచ్చి మనసంత దోస్తారు. ఆదరణతోనే ఆదమరిపిస్తారు, ఆతిథ్యమిచ్చి మనసంత దోస్తారు, మదిలోన నిలిచేరు. ఆదిలక్ష్మి వంటి అత్తయ్య గారు అన్నపూర్ణను మించు మా అత్తగారు. తగిన జోడి మా మావయ్య గారు అత్తగారికి వరప్రసాదమే వారు. తగిన జోడి మా మావయ్య గారు అత్తగారికి వరప్రసాదమే వారు. ప్రేమానురాగాల అన్యోన్య దాంపత్య ఆనందలాహిరిలో విహరించుతారు, ఆదర్శ జంటగా శోభిల్లుతారు. ప్రేమానురాగాల అన్యోన్య దాంపత్య ఆనందలాహిరిలో విహరించుతారు, ఆదర్శ జంటగా శోభిల్లుతారు. అందాల రాముడు మావయ్య గారు అపరంజి సీత మా అత్తయ్య గారు. అందాల రాముడు మావయ్య గారు అపరంజి సీత మా అత్తయ్య గారు. జన్మ జన్మల్లోనూ ఒకటవ్వు జంటగా, జన్మ జన్మల్లోనూ ఒకటవు జంటగా అవతారమూర్తులై విలసిల్లుతారు, మానవుల రూపంలో జీవించుతారు. అవతారమూర్తులై విలసిల్లుతారు, మానవుల రూపంలో జీవించుతారు. అందాల రాముడు మావయ్య గారు, అపరంజి సీత మా అత్తయ్య గారు, అపరంజి సీత మా జానకి అత్తయ్య గారు.